క్రైస్తవ జీవితము చాలా విలువైనది. మనసులో వాక్యం ఉండాలి. ఈ వాక్యము ఎలా వచ్చింది, అసలు వాక్యం ఎవరు అని ఆలోచన చేస్తే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనములో, మొదట రెండు వచనాల్లో చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనని లేఖనం చెప్తుంది. అదే 14 అధ్యాయం 14 వచనంలో చూస్తే, ఒకటో అధ్యాయం 14 వచనంలో చూస్తే, ఆ వాక్యము శరీరధారివై కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చినని యేసు ప్రభును గూర్చి చాలా స్పష్టంగా రాయబడింది. అందుగురించి వాక్యము అది దేవుని నోటి నుంచి వచ్చిన మాట. వాక్యము దేవుడు. ఈ వాక్యము ఎప్పుడైతే మనము కలిగి ఉన్నామో మన జీవితము మారిపోతుంది. మనకు కొత్త జీవితం ఏర్పడుతుంది. జీవితం అనే మాట అది ఆత్మ సంబంధమైనది. యేసు ప్రభు వారు సాతానుతో 40 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత, ఈ రాళ్ళు రొట్టెలు అయిపోతాయి, నువ్వు దేవుని కుమారుడు కదా, ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకుని తినొచ్చు, ఎందుకు నువ్వు ఆకలితో ఉంటావని చెప్పినప్పుడు, అప్పుడు రొట్టె వలన కాదు, మరి ఇదిగో దేవుని నోటి నుంచి వచ్చిన మాట వలన జీవిస్తాడని చెప్పేసి మత్తయి సువార్త 4 అధ్యాయం 4 వచనంలో యేసు ప్రభు వారు సాతానుకి చెప్పినప్పుడు వెంటనే సాతాను తలకు దించినట్టుగా లేఖనం చెప్తుంది. అందుగురించి వాక్యము మన హృదయంలో మనలో ఉండాలి. వాక్యం మన మనసులో ఉండాలి. ఎప్పుడైతే వాక్యం మన మనసులో ఉందో మన జీవితము చాలా విలువగా ఉంటుందన్నమాట. అందుకే రోమా పత్రిక 10వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే వాక్యం ఎక్కడ ఉండాలి అంటే వాక్యం హృదయంలో ఉండాలి, వాక్యం నోట నుంచి పలకాలి, వాక్యం మన చేతిలో ఉండాలి. చాలామంది ఆ మందిరానికి వెళ్తూ సెల్ ఫోన్ ఉంది కదా, వాక్యం బైబిల్ ఎందుకు పట్టుకెళ్ళమని సిగ్గుపడతా ఉంటారు. అలా కాదు, ఎప్పుడు కూడా బైబిల్ మన చేతిలో ఉండాలి. వాక్యం చెప్తుంది మన చేతిలో ఉండాలి వాక్యం, మన నోటి నుంచి పలకాలి వాక్యం, మన మనసులో కూడా ఉండాలి వాక్యం. వాక్యము ఎప్పుడైతే మనం జాగ్రత్తగా మనము మనసులో పెట్టుకున్నామో శత్రువు యొక్క కోటలు, శత్రువు యొక్క మరి తావరాలన్నీ కూడా, శత్రువు యొక్క సైన్యము, శత్రువు యొక్క ప్లాన్స్ అంతా కూడా మన దగ్గర గుర్తులోకి ఆగిపోతాయి. శత్రువు బాణాలు విసురుతున్న బాణాలన్నీ కూడా అవి చల్లారిపోతాయి. వాక్యం ఎంత సూటిగా చెప్తా ఉంది. ప్రియా దేవుని బిడ్డ, వాక్యం చెప్తా ఉంది. 119వ కీర్తన మరి 13వ వచనంలో చూస్తే, 130 వచనంలో చూసినట్లయితే వాక్యం ఏం చెప్తుందంటే, 119వ కీర్తన 130 వచనంలో చెప్తే, వాక్యము వెల్లడగును తోడనే ఎలుగు కలిగెను, తెలివి లేని వారికి తెలివి కలిగించెనని వాక్యం చెప్తా ఉంది. అంటే వాక్యం ఎల్లడవక ముందు ఏముంది? చీకటి ఉంది హృదయంలో. ఎప్పుడైతే హృదయంలోనికి వాక్యం వచ్చిందో, ఎప్పుడైతే లోపలికి వాక్యం వచ్చిందో, లోపల ఉన్న చీకటి అంతా పోయింది, ఎలుగు కలిగింది. ఎలుగు ఎప్పుడైతే కలిగిందో తెలివి కూడా కలిగింది. ఈ తెలివితేటలు అనేవి మనకి ఎలాగొచ్చింది అంటే వాక్యాన్ని బట్టే వచ్చిందనమాట. వాక్యం మన పాదములకు దీపంగా, మన త్రోవకి వెలుగుగా ఉంది. 105వ వచనంలో, 119 105వ వచనంలో చూస్తే వాక్యం మన పాదములకు దీపంగా ఉంది, మన త్రోవకి అది వెలుగుగా ఉంది. అందుగురించి వాక్యం మనం ఎప్పుడూ కూడా మన హృదయంలో, మన మనసులో వాక్యం అలా ఉండాలన్నమాట. వాక్యం ఎప్పుడైతే ఉందో మనము బాగుంటాం. దేవునికి మనకి కూడా వాక్యము మనకు ఒక పెద్ద సంబంధము ఏర్పరుస్తుందన్నమాట. అంటే దేవుడు మనలో, వాక్యం దేవుడు మనలో ఉన్నట్టు, వాక్యం మన హృదయంలో ఉంది, మన మనసులో ఉంది. అందుగురించి వాక్య ప్రకారంగా మనం జీవించడానికి వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడే జరుగుతుంది అనమాట. అందుగురించి ఇదే 119వ కీర్తన 50 వచనంలో చూస్తే, వాక్యము నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించింది అని చెప్పి, వాక్యం నన్ను బ్రతికించెను, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించెనని భక్తుడైన దావీదు చాలా స్పష్టంగా రాస్తున్నాడు. నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించింది, వాక్యం నన్ను బ్రతికించింది, వాక్యము నా బాధల్లో ఇది నాకు నెమ్మది కలిగించింది అని చెప్తున్నాడు భక్తుడైన దావీదు. ఇదే 119వ కీర్తన 28వ వచనంలో చూస్తే వాక్యం ఏం చెప్తుందంటే, వ్యసనాల వలన నా ప్రాణం నీరైపోయింది, అందుకని వాక్యము నన్ను తెరపరిచిందని చెప్తున్నాడు. వ్యసనాల వలన ప్రాణం నీరైపోయిందంట. ప్రాణం అంటే ఏంటి? రక్తం. రక్తం నీరైపోతే ఇంకేముంది? ఎన్ని నీరసాలు, ఎన్ని మరి జబ్బులు, శరీరం అంతా కూడా ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఎన్నో నీరసాలు, మరి వ్యాధులు, బాధలు వచ్చేసి చాలా బలహీనతకు గురైపోతాం. వాక్యం ఏం చేసిందంటే లోపల భాగాలన్నీ కూడా బాగు చేసి ప్రాణమును మరి మరలా ఆరోగ్యవంతంగా చేస్తుందంటే రక్తము శుద్ధీకరింపజేస్తున్నాడు వాక్యం. ప్రియదేవుని బిడ్డ, వాక్యం చెప్తా ఉంది. మరి 119 కీర్తన 148వ వచనంలో చూస్తే, వాక్యము చదువుట వలన నా కన్నులు తెరవబడ్డాయి అని చెప్తుంది బైబిల్. అందుగురించి ధర్మశాస్త్రము జాగ్రత్తగా చదువుట వలన, వాక్యము జాగ్రత్తగా చదువుట వలన ఏం జరిగిందంట?
కన్నులు, నా కన్నులు తెరబడ్డాయని చెప్తే తేటగా చెప్తుంది బైబిల్. యేసు ప్రభు సిలువేసిన గడియల్లో ఎమ్మాయి మరి గ్రామము వెళుతూ ఇద్దరు బాటసార్లు వాళ్ళు నడుస్తూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మూడో వ్యక్తిగా దేవుడు కూడా యేసు ప్రభు వారు కూడా ఆత్మస్వరూపిగా వాళ్ళతో లేఖనాలన్నీ బోధించుకుంటూ వెళ్ళినప్పుడు చీకటి పడుతున్న సమయంలో ఆ గ్రామంలో మరి ఎమ్మాయి గ్రామం వచ్చేసరికి అక్కడ ఏం జరిగింది? వాళ్ళు కూర్చుని ఉంటుండగా ఒక రొట్టె పట్టుకొని ఇలా ఇరిసినప్పుడు, ఇలా ఇరిసి వాళ్ళు శిరో మొక్క ఇచ్చినప్పుడు వాళ్ళ కన్నులు తెరవబడ్డాయంట. ఈయన అదృశ్యమైపోయాడు. ప్రియ దేవుని బిడ్డ, రొట్టె దేవుని యొక్క శరీరం, వాక్యం. అందుగురించి వాక్యం ఎప్పుడైతే వాళ్ళు ఇలాగ నోటని పెట్టుకున్నారో వాళ్ళ కన్నులు తెరబడ్డాయంట. ఈ వాక్యం ఎప్పుడైతే చదవడం జరిగిందో కన్నులు తెరవబడ్డాయంట. మరి పౌలు గారు వాక్యం చెప్తా ఉంటుండగా లూదియ హృదయం కూడా దేవుడు ఏం చేశాడంట? తెరిచాడంట. అప్పుడు తాను తన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందారు. వాక్యం వింటున్న సోదరి, వాక్యం వింటున్న సహోదరుడా, వాక్యం వింటున్న కుటుంబ సభ్యులారా, లోక ప్రజలారా, దేశవ్యాప్తంగా మరి వింటున్నటువంటి అందరూ కూడా ఈ వాక్యము మనకెంత మరి మేలుకరంగా ఉంటుందో మీ కుటుంబం అందరూ కూడా వాక్యం విని ఆ ప్రకారంగా మీరు రక్షణ పొందాలని చెప్పి ఈ వాక్యాన్ని బట్టి మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డ, సామెతల గ్రంథకర్త కూడా మరి సొలొమోను రాజు కూడా వాక్యాన్ని గురించి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. చాలా విషయాలు మరి వాక్యం చాలా జీవముంది వాక్యంలోనని చెప్పుకొస్తా ఉన్నాడు. అందుగురించి దేవుని నోటి నుంచి వచ్చిన మాట మనకు జీవం కలిగిస్తుంది, ఆయన ఆజ్ఞ మనకు ఎలుగు కలిగిస్తుందని చెప్తా ఉన్నాడు. అందుకని కీర్తనాకారుడు 1వ అధ్యాయము ఆ 2-3 వచనాల్లో చూస్తే మరి యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించిన వెడల అది మనకేం చేస్తుందంట? ఆకు వాడక తన కాలమందు ఫలముచ్చు చెట్టు వలె మనల్ని చేస్తుంది. అంతేకాకుండా మరి అతడు చేయనదంతా కూడా సఫలమవుతుందని చెప్పి వాక్యం చాలా సూటిగా చెప్తుంది. ధర్మశాస్త్రము వాక్యము మనం ఎప్పుడు కూడా రాత్రి పగలు కూడా ధ్యానం చేస్తేనంట నీటి ఒడ్డున నాటబడిన ఒక చెట్టుగా, కాల ప్రకారంగా ఫలించే ఒక వృక్షంగా మనం కూడా అలాగ ఫలిస్తామని మరి చెప్తుంది. అక్కడ చెట్టు వాక్యం అని చెప్పి కొంత కిందకు వచ్చేసరికి ఏముంది, ఏం చెప్తున్నాడు? అతడు చేయనిదంతయు సఫలమగును అని చెప్తుంది. అందుగురించి వాక్యం ఎప్పుడైతే హృదయంలో ఉందో మన నోట నుంచి దేవుని మాటలు వస్తూ ఉంటాయి. ఎక్కువగా దేవుని గురించి ఆలోచన వస్తూ ఉంటుంది. ప్రార్థన ఎక్కువ చేసుకోవడం జరుగుతుంది. దేవుని మీద మనసు పెట్టి ఉంటాం. దేవుని వైపు చూస్తూ ఉంటాం. ఒకరోజు దేవుడు మన పక్షంగా మన ఈ ఆలోచనతో ముందుకు సాగుతూ ఉండగా దేవుడు మన పక్షంగా గొప్ప కార్యం చేస్తాడు. అందుగురించి మనస్సులో వాక్యం ఉండాలి. ఈ మాటలు మీకు, మీ కుటుంబానికి, అందరికీ కూడా దేవుడి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేయబడును గాక. మీ హృదయాలు మార్చబడును గాక. మీకు మేలు కలుగును గాక. మీకు వెలుగు కలుగును గాక. మీకు దీవెన కలుగును గాక. వాక్యం మీ హృదయంలో క్రియ జరుగును గాక. అద్భుతం, ఆశ్చర్యకార్యం మీ కుటుంబాలకి జరుగును గాక. మీ హృదయ మార్పుడు జరుగును గాక. దేవుని దీవెనలు మీకు మెండుగా కలుగును గాక.